మంచి చెడు రెండే రెండు గుణాలు ఉంటాయండి. ఆ మంచి చెడు అనేదానికి మనం చాలా స్ట్రగుల్ చేయాల్సి వస్తుంది. మంచికి ఎక్కువ స్ట్రగుల్ చేయాల్సి వస్తుంది. చెడు చేయడానికి ఎంతసేపు పడుతుంది? వన్ మినిట్ పడుతుంది. కానీ మంచి చేయడానికి చాలా స్ట్రగుల్ చేయాల్సి వస్తుంది. ఇంకోటి చెప్పుడు మాటలు ఏంటంటే పది మంది పది రకాలుగా మాట్లాడుతుంటారు, అవి మనం వింటుంటాం. సో కొంతమంది ఏంటంటే చెప్పుడు మాటలు ఎక్కువ వింటుంటారు అనమాట. చెప్పేవాళ్ళు ఉంటే మనం వింటాం, తప్పదు. ఇంకా చెప్పేటోళ్ళు అన్నీ చెప్తూనే ఉంటారు, ఒకటి ఉంటే పది పుట్టించి చెప్తారు. సో ఆ చెప్పుడు మాటలు విని ఏమంటే సంసారాలు సంసారాలు ఖరాబ్ అవుతాయి అనమాట. ఫస్ట్ ఏంటంటే సంసారంలో ఫస్ట్ అన్యోన్యత ఉండాలి, ప్రేమ ఉండాలి, నమ్మకం ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏంటంటే ఎవరైనా ఏదన్నా పుట్టించి చెప్తున్నప్పుడు మనము స్ట్రాంగ్గా ఉండాలి, వినకూడదు. విని మళ్ళీ అవి ఇంట్లో తీసుకొచ్చి బురద రుద్దొద్దు, చల్లొద్దు అనమాట. ఇప్పుడు ఎవరైనా ఏమైనా మనకు చెడు మాటలు చెప్పిండ్రు అనుకోండి, ఎందుకు వింటారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వినకపోతే వాళ్ళు చెప్పరు కదా. ఇంకోటి కొంతమందికి ఏంటంటే తిండి తిని అరగదనమాట, పని పాట అంతకన్నా ఉండదు, ఉద్యోగాలు లేక పని పాట లేక పుర్సత్తుగా కూర్చున్న వాళ్ళు ఏం చేస్తారంటే నాలుగు మాటలు ఆ అక్క మీద చెప్పాలన్నా, ఈ తమ్మి మీద చెప్పాలన్నా, ఈ అన్నం మీద చెప్పాలన్నా, ఇక ఇదే పని ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ సెటిల్డ్ ఉంటారు. మనకేంది, కష్టపడితేనే పైసలు వస్తాయి. మరి కష్టానికి పోయేటోళ్ళం మనము. మనల్ని పుర్సత్తుగా ఉన్నామనేసి ఫోన్లు చేసినా ఏం చేసినా ఇంట్లోకి వచ్చి మాట్లాడినా మనం వినొద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ఛాన్స్ ఇవ్వద్దు. అనుకోకుండా ఛాన్సే దొరికింది అనుకోండి, నాలుగు ముచ్చట్లు, అక్క ఇవి ఇట్లంటనే అక్క, అట్లంటనే అక్క, వాళ్ళ ఇంట్లో ఇట్లంటనే అక్క, నీకెందుకు నీకెందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ గొడవ వీళ్ళ గొడవ తీసుకొచ్చి ఇంకోళ్ళకి చెప్పేది ఏం అవసరం నీకు? ఎప్పుడు కూడా ఇలాంటి పిచ్చి పనులు ఇట్లాంటి పిచ్చివి చేయకూడదు. ఒక్కసారి వాళ్ళ మీద అనుమానం వచ్చిందనుకోండి, ఇగో ఇగో ఇట్లా చెప్తుంది ఈమె అని చెప్పినప్పుడు, ఈయన ఇగో ఇట్లా చెప్తుండు అని మనకు అనుమానం వచ్చిందనుకోండి, అలాంటి వాళ్ళని ఆవిడ దూరం పెట్టాలి. మనం మనము వాళ్ళకి సైడ్ అయిపోవాలి. దుర్మార్గులను దూరం పెట్టండి అన్నారు. సో మనం ఏం చేస్తాము, దుర్మార్గులను దూరం పెట్టాలి. దూరం పెట్టినప్పుడే మన కాపురం బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ఏదంటే అది ఏదంటే అది, ఎందుకంటే వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే బరువు బాధ్యతలు అన్నీ అయిపోయి ఉంటాయి. టైంపాస్ కాదు. టైంపాస్ కాక సెల్ ఫోన్లు తీసుకొని మంచిగా కొద్దిసేపు చూసుకుంటారు, అన్నీ చేస్తారు. తర్వాత వాళ్ళ క్యాలంతా ఎట్లుంటుంది అంటే, అరే ఈ అక్క మీద చెప్పకపోతే నేను, అయ్యా వీళ్ళ గొడవ అవుతుంది, పది మందికి చెప్పాలా, అరే వాళ్ళైనా తాగబోతంట పది మందికి చెప్పాలి, ఇది పనిగా పెట్టుకుంటారనమాట. అది ఏంటంటే మంచి గుణం కాదు, అది ఎప్పటికైనా బయట పడుతుంది. అట్లా చెప్పేటోళ్ళ పేర్లు ఎప్పుడైనా బయట పడితే మంచిది కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళని ఎంటర్టైన్ చే చేయకూడదు అనమాట. మనం సంసారంలో కూడా ఏంటంటే భర్తకు భార్య పైన నమ్మకం ఉండాలి, భార్యకు భర్త పైన నమ్మకం ఉండాలి. ఎవడెన్ని చెప్తే ఏంది, మీరిద్దరు చక్కగా ఉన్నాక, మీరిద్దరు గట్టిగా ఉన్నాక ఎవరేం చెప్తే ఏమవుతుంది? ఏం కాదు. చెప్పినోడు తర్వాత బయటపడతాడు.
ఇప్పుడు కాకపోయినా రేపైనా బయటపడతాడు. కాబట్టి ఇంట్లో ఉన్న వాళ్ళం స్ట్రాంగ్ ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఇంట్లో ఉన్న వాళ్ళ మీద నమ్మకం పెట్టుకోవాలి. ఇంట్లో ఉన్న వాళ్ళకి ఏమైనా చెప్తే వినాలన్నమాట. సో అప్పుడు ఎలాంటి ప్రాబ్లం రాదు. చెప్పిన వాళ్ళు బాగానే ఉంటారు, వాళ్ళు చెప్పేస్తారు అయిపోతుంది. కానీ మనకి ఇంట్లో గొడవలు వచ్చి మన సంసారం ఖరాబ్ అయినప్పుడు, చిన్న భిన్నం అయిపోయినప్పుడు, ఒక భార్యాభర్తలు విడిపోతే అది ఎంత పాపం. ఆ పాపం ఎందుకు? మంచి చేసుకో, మంచి మంచితోటి నీకు పుణ్యం వస్తుంది, చెడుతోటి నీకు పాపం వస్తుంది. చెప్పాను కదా, రెండే రెండు గుణాలు, మంచి చెడు. సో మనం ఎప్పుడు కూడా మంచి దారులనే పోవాలి, ఒకరికి మంచి చెయ్యాలి. నీకు చేతగాలేదనుకో నోరు మూసుకో, నోరు మూసుకొని మంచిగా ఇంట్లో నీ పని నువ్వు చేసుకొని మంచిగా కూర్చో. అంతేగాని ఇక నోరు ఉంది కదా అనేసి ఇక పిచ్చి పిచ్చిగా మాట్లాడడం, పిచ్చి పిచ్చి చేయడం చేయకూడదు అనమాట. That is a very bad habit. మన సంసారం పాడైతే నలుగురికి ఆనందం, నలుగురితో పది మందికి ఆనందం. అబ్బా వీళ్ళు ఇడిపి ఇడిపోయినరంట, ఈ సంసారం కూలిపోయింది, ఈ సంసారం మంచిగా అయింది, అబ్బా వాళ్ళిద్దరు మాట్లాడుకుంటలేరు, ఇట్లా ఉంటుంది అన్నమాట. అత్త మామలు కానీ, ఆడబిడ్డలు కానీ, మరుదులు కానీ, పెద్ద సంసారాలు అయితే ఎంత ప్రాబ్లం అవుతుంది, ఎక్కడికో దారి తీస్తుంది. కాబట్టి చూసి ఇలాంటి మంచి పనులు చేయాలి కానీ చెడు పనులు చేయకూడదు. ఇంకోటి ఏంటంటే ఇంకా ఇలాంటి వాళ్ళకి టైం పాస్ కాకపోతే ఏం చేయండి, మీరు ఒక మంచిగా ఒక భగవద్గీత తీసుకోండి, ఒక బుక్ తీసుకోండి దేవుడిది, రోజు రెండు పేజీలు చదువుకోండి. ఆ ముచ్చట ఈ ముచ్చట చెప్పేసి పాపం తెచ్చుకునే కంటే దేవుడు భగవద్గీత తీసుకొని రెండు పేజీలు చదువుకోండి, హాయిగా ఉంటుంది. లేదు అనుకుంటారా పాటలు వినండి, లేదంటారా డాన్సులు చేసుకోండి, లేదంటారా ఇంకేమన్నా వెజిటేబుల్ కర్రీస్ ఉంటాయి కదా మామూలుగా, ఆ కర్రీస్ వంట చేసుకోండి, తినండి హ్యాపీగా. అంతేగాని ఇలాంటి చెప్పుడు మాటలు చెప్పి సంసారాలు ఖరాబ్ చేయకండి. మెయిన్ ఏంటంటే చెప్పుడు మాటలతోటి చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. ఎవరైతే అట్లా చెప్పుతున్నారని తెలిసినప్పుడు మనం వాళ్ళని దూరం పెట్టడమే మంచిది. ఇంకోటి చెడు తిరుగుడు కూడా తిరగద్దండి. ఇప్పుడు సపోజ్ ఫర్ సపోజ్ తాగుబోతాడు ఉంటాడు, వాడు పక్కన నిల్చున్నాం అనుకోండి, మనల్ని కూడా తాగుబోతాడు అనుకుంటారు. అట్లాగే ఒక సిగరెట్ తాగుతున్న వ్యక్తి పక్కన నిల్చున్నాం అనుకోండి, వాడి పొగంతా మన షర్ట్ పైనే వస్తుంది. వచ్చేసి మనల్ని ఇంట్లో వచ్చినప్పుడు ఏమంటాం, ఏమయ్యా తాగొచ్చినావా అంటాం. కానీ పక్కన ఉన్న పొగ వీడి మీద పడడం, ఇతని మీద పడడం వల్ల ఇతను కూడా తాగినంత విలువకే వస్తుంది అనమాట. ఎందుకంటే అంతే అది. నువ్వు కళ్ళు చెట్టు కింద కూర్చొని పాలు తాగుతున్నా అంటే నమ్ముతారా ఎవరన్నా? ఎవరు నమ్మరు. ఏ కళ్ళు చెట్టు కింద కూర్చున్నావు బిడ్డ, ఇది కళ్ళే నువ్వు తాగుతుంది అంటారు, కానీ పాలు తాగుతున్నా ఎవరు? పాలు అలవాటు ఉండొచ్చు, పాలు పట్టుకొని కూడా గ్లాస్ పట్టుకొని తాగుతుండొచ్చు, కానీ పాలు అని అనరు, కళ్ళే అంటారు. అట్లా ఏది చూస్తే అదే మనుషులు నిందలు మోపడానికి రెడీ అయిపోతారు. ఇంకోటి ఏంటంటే మనం ఎవరిపైన కూడా నిందలు వేయకూడదు, అవమానించకూడదు, అనుమానించకూడదు. That is not our duty. Our duty is only main focus on your లైఫ్, నీ లైఫ్ ఎలా ఉంటుంది, నీ లైఫ్ ఎంత బాగుంటుంది, ఎంత బాగుంటే ఎంత బాగుంటుంది, ఎంత మాట్లాడి ఎంత చక్కటి మాటలు మాట్లాడితే అది నీకు ఎంత వెలుగిస్తుంది అనేది ఫోకస్ చేయాలి. అండ్ ఉద్యోగాలు లేని వాళ్ళు దయచేసి ఉద్యోగాలు చేసుకోండి, మీ ఇంట్లో వాళ్ళని బాగా చూసుకోండి. ఉద్యోగం దొరకలేదు అనేసి ఎట్టి పరిస్థితుల్లో డిసప్పాయింట్ అవ్వద్దు. మీరు దొరికే వరకు తిరుగుతూనే ఉండాలి. ఎగ్జాంపుల్ తీసుకుంటే నేను ఒక టీచర్గా ఒక నాలుగు స్కూల్ తిరుగుతుండే. నేను నాలుగు స్కూల్లో తిరిగితే ఇద్దరు పిలిచేవాళ్ళు నన్ను. ఇద్దరు పిలిస్తే కన్ఫ్యూజ్ అయ్యేదాన్ని నేను, ఏ స్కూల్కి వెళ్ళాలరా బాబు అనేసి. సో మళ్ళీ ఈ రెండు స్కూళ్ళలో నేను సెలెక్ట్ చేసుకొని ఒక స్కూల్కి ఫోకస్ చేసి మనం ఒక త్రీ ఫోర్ ఇయర్స్ వరకు అయినా చేస్తాం. అట్లా మనకి దొరుకుతాయి. మనం కొంచెం తిరగాల, తిరిగి నాలుగు చోట్ల చెప్పుకోవాలా, నాలుగు చోట్ల పెట్టాలా, రెజ్యూమ్ పెట్టాలా. కంపల్సరీ మీరు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది దయచేసి ఉద్యోగాలు చేసుకోండి, హ్యాపీగా ఉండండి. ఈ చెప్పుడు మాటలు ఏవైతే మనం వింటున్నామో అవే కొంచెం వాళ్ళు కూడా మంచి చెప్పడానికి ట్రై చేస్తే మనకు కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అదేదో మనకు మంచి సబ్జెక్ట్ మీద కోచింగ్ ఇస్తే బాగుంటుంది. ఇప్పుడు మాట్లాడితే మనం డైలీ ఫ్రెండ్స్తో మాట్లాడతాము, రిలేటివ్స్తో మాట్లాడుతూనే ఉంటాం. కానీ ఆ మాటలలో కూడా ఒకరిని దెప్పి పొడిచినట్టు కానీ అట్లాంటివి చేయొద్దు. మనం మంచిగా మంచిగానే ప్రోత్సాహం వాళ్ళకి సపోజ్ ఫర్ ఫర్ సపోజ్ ఇది ప్రాబ్లం ఉంది అనుకోండి, దాని గురించి డిస్కస్ చేయండి, మంచి వేలే చెప్పండి. ఏ ప్రాబ్లంకి ఇది సాల్వేషన్, ఇది సొల్యూషన్ అని మంచిగా చెప్పేసినాం అనుకోండి, మనం చెప్పినది మన నోరు కూడా వేస్ట్ కాదు. ఎందుకంటే మంచి చెప్తున్నాం, వాళ్ళకి మంచి జరుగుతుంది. సో దీనిపైన ఫోకస్ చేయండి. చెప్పుడు మాటలు దయచేసి వినకండి బా.